మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం పుట్టపర్తి నియోజకవర్గం కొత్తచెరువు పట్టణంలో తెల్లదొరల అక్రమ పన్ను వసూళ్లపై తిరుగుబాటు చేసిన స్వాతంత్ర్య సమరయోధుడు శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతి కార్యక్రమంలో పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసిన హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పాదసారథి మరియు పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూర్రెడ్డి మరియు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి మరియు ఈ కార్యక్రమంలో నాయకులు వడ్డర కులస్తులు తదితరులు పాల్గొన్నారు వడ్డే ఓపెన్న గారి జన్మ దిన వేడుకలు ఈరోజు రాష్ట వ్యాప్తంగా జరుగుతున్నాయి అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు విజయవాడ పట్టణంలో రంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది జనవరి పదకొండు వెయ్యి ఎనిమిది వందల ఏడవ సంవత్సరంలో రేనాట ప్రాంతంలో ఈ ఓపెన్ గారు జన్మించడం జరిగింది అదేవిధంగా పాలేగల్ల రాజ్యంలో ఆ రోజు సైన్యాధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి ఆ రోజు పాలనలో అదేవిధంగా ఒక వీరోచితంగా పోరాడినటువంటి వ్యక్తి ఈస్ట్ ఇండియా కంపెనీ మీద పాలేగాలు ఈస్ట్ ఇండియా కంపెనీ మధ్య పోరాటం జరిగిన సందర్భంలో ఈ వొడ్డీ ఓమన్న గారు సైన్యాధ్యక్షుడిగా వీరోచితమైనటువంటి పోరాటాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి స్వతంత్ర సమరయోధుల్లో ఇతను కూడా మొదటి వ్యక్తిగా ఉంటాడని మొదటి వ్యక్తిగా ఉన్నాడు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేయడం కూడా జరిగింది అదేవిధంగా అలాంటి ఒక బీసీ నాయకుడు ఆ విధంగా పోరాటం చేశాడు కాబట్టి అదేవిధంగా ఆయనను కూడా ప్రజలంతా కూడా రాష్ట్ర ప్రజలు కూడా అనుభవంలో ఉంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉంది అదేవిధంగా ఎంతో మంది ఈ రోజు ఈ రాష్టంలో చూసినట్లయితే గౌరవనీయులు మన రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ కులాలైనటువంటి వాల్మీకులకైతేనేవి అదేవిధంగా ప్రభుత్వ పరంగా అదేవిధంగా కులస్తులకైనటువంటి ఆరాధ్య ఆరోగ్యదయమైనటువంటి కనకదాసు యొక్క జన్మదిన వేడుకలు ప్రభుత్వ పరంగా లాంఛనాలతో ఈ రోజు రాష్టంలో జరిగింది అదేవిధంగా ఈనాడు ఒక బీసీ వడ్డే కులానికి చెందినటువంటి ఒక గొప్ప వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు ఈ రోజు రాష్ట వ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతా ఉంది కాబట్టి బీసీలు గౌరవించింది తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ సందర్భంలోనే బీసీలు కూడా అన్ని రకాల ముందుకు రావాలి బీసీలను కూడా ఒక చైతన్యవంతం చేయాలి రాష్ట పాలనలో భాగస్వామ్యం చేయాలనేటువంటి ఒక ఆవశ్యకత అవసరం ఉంది కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ బీసీలకు రుణపడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి వేడుకల భవిష్యత్తులో కూడా జరగాలి బీసీలు కూడా ఆ అన్ని రంగాల్లో కూడా రాణించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ జన్మదిన వేడుకల ఈ ఈరోజు అందరికీ ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు